బాలు అయితే ఇంకా ప్రభావతిని మీనాని అయితే ఇంకా సత్యం ముందు వాళ్ళు చేసిన తప్పు నిరూపించాలని చెప్పని అనుకుని ప్లాన్ చేస్తే ఇంకా ఆ ప్లాన్ అయితే బాగా వర్కౌట్ అయిపోయి ఇంకా అందరి ముందు అయితే ఇంకిద్దరు దొరికిపోతారు. ఇంకా మనోజ్ని అయితే నిలదీసిన తర్వాత ఇంకా బాలు చెప్పేటప్పటికి, ఏంటి బాలు నువ్వు మా ఆయన్ని బెదిరించి చెప్పిస్తున్నావా అని చెప్పని రోహిణి అంటుంది. మీ ఆయన భాగవతం కూడా నేను చూపిస్తాను, ఈయనమ్మ పార్లర్ అమ్మ అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సత్యం అయితే ఏంట్రా నువ్వు నిజంగా మీనా నగలు తీసుకెళ్ళావా అని చెప్పంటే, లేదు నాన్న నేను తీసుకెళ్ళలేదని చెప్పని అంటాడు. ఇంకా బాలుకైతే చాలా కోపం వచ్చి చెప్తావా నిజం నాలుగు తగిలించమంటావా అని చెప్పంటే అప్పుడు ఇంకా బాలు కాకుండా ఇంకా సత్యమే చెయ్యెత్తుతాడు. ఇంకా అలా ఎత్తేటప్పటికి ఇంకా మనోజ్ అయితే మొత్తం నిజం చెప్పేస్తాడు. అవును నాన్న నాకు షాప్లో ఈ విధంగా రైడ్ జరిగినప్పుడు ఇట్లా జరిగింది, 4 లక్షలు మోసం వచ్చింది, ఆ మోసానికి నేను ఇంకా డబ్బులు కట్టాల్సి వచ్చింది ఇంకా అని చెప్పనేటప్పటికీ, సరే నేను అమ్మకుండా తాకట్టు పెట్టాలనుకున్నాను కానీ అంత అమౌంట్ రాదన్నారు, అందుకే నేను ఈ విధంగా చేశాను నాన్న అని చెప్పంటే దీది అంటే అప్పుడు మీనా ఉండి ఈ నగలు మీరే కదా తీసిచ్చింది తనకి అని చెప్పని అంటుంది. ఏంటే నోరు ఎక్కువ అవుతుంది అని చెప్పనంటే ఇంకా మీనా మీదకి ముందుకు కొట్టేదానికైతే వెళ్తూ ఉంటే సత్యం అయితే ఉండు వీడి పని కాస్త చూసేసిన తర్వాత నీ దగ్గరికే వస్తాను అని చెప్పని మాట్లాడి ఇంకా ప్రభావతి మీద కూడా చెయ్యి ఎత్తుతాడు. అప్పుడు ఇంకా అందరు కొడుకులు కోడళ్ళు ఉండాలని ఇంకా ఆగిపోయి నువ్వు తప్పు ఒప్పుకొని మీనాకు క్షమాపణ చెప్తేనే ఇంట్లో ఉంటావు అని చెప్పనంటే, ఏంటే ఇదంతా పెట్టింది పెట్టి నువ్వు ఇప్పుడేదో పెద్ద సత్యహరిశ్చంద్రులాగా ఉండావా నువ్వు నీ మొగుడు అని చెప్పనని, నీకు కావాల్సింది నగలే కదా ఇదిగో ఈ నగలు తీసుకొని అని చెప్పనని మీనా మొహాన్ని అయితే విసిరికొడుతుంది. ఇంకా బాలుకైతే ఇప్పటిదాకా నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను గమ్మగానే ఉన్నాను, అయినా నువ్వు నగలు తీసి మీనా మొహం మీద కొట్టాల్సినంత అవసరం ఏమి అని చెప్పనంటే, ఏంట్రా అని చెప్పనని మాట్లాడుతుంది. ఇంకా బాలు కూడా అయితే ఇప్పుడు దాకా నేను తల్లి అని చెప్పని గౌరవిచ్చా, ఇంకా ఏంటి అని చెప్పేటప్పటికి నీకు కూడా ఇంకా నువ్వు మంచిగా లేదు అని చెప్పంటే ఇంకా నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పంటే, తల్లిని ఎదుర్చుకుంటావా నువ్వు, తల్లిగా ఏ రోజున నాకు ప్రవర్తించావా, తల్లిగా లేదు కదా, కనీసం నా భార్య విషయంలో అయినా ఒక అత్తగా ఉండు అంతే అని చెప్పి అనేటప్పటికి ఎప్పుడు ఎదురు తిరగని బాలు కూడా ఎదురు తిరిగేటప్పటికి ఇంకా ప్రభావతికి అయితే చాలా బాధగా వస్తుంది.